Hi dear students and parents, welcome back to my channel. Telangana Council of Higher Education notification అయితే B-Cat సీటుకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసిందమ్మా. B-Cat నోటిఫికేషన్ తెలంగాణ ఉన్న కాలేజ్ ఆల్రెడీ ఏంటంటే ఈ రోజు మాత్రమే, ఈరోజు 18వ తారీఖు మరి తెలంగాణకు సంబంధించిన సీట్ అలాట్మెంట్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. మరి అందుకని స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది కూడా బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట. లేకపోతే లేట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఏంటంటే మా తెలంగాణ మరి కన్వీనర్ కోటా సీట్లు అయిన తర్వాత B-Cat నోటిఫికేషన్ వచ్చేది. ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే కన్వీనర్ సీట్లతో పాటు మనకి 70% కన్వీనరు, 30% వచ్చేసి మేనేజ్మెంట్ ఇస్తారు. ఈ మేనేజ్మెంట్లో B-Cat, C cat ఈ విధంగా వచ్చేస్తుంది. నోటిఫికేషన్ అయితే 16వ తారీఖుని గైడ్ లైన్స్ అయితే ఇచ్చారు. 30% seats under management quota మరి బీఈ, బీటెక్, ఫార్మసీ, ఫార్మాడి కోర్సులకి అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు ఎవరైనా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే ఉపయోగించుకోండి. మంచి కాలేజీల్లో సిబిఐటి కానీ, విఎన్ఆర్ కానీ, వాసవి, నారాయణం ఇలాంటి మంచి మంచి కాలేజీల్లో సీట్లు రాని వాళ్ళు ఇక్కడ చేరవచ్చు. Management of minority, non minority, minority, private అనేది ఫార్మసీ, ఇది కేటగిరీ బీకి సంబంధించి దీనికి గైడ్ లైన్స్ అయితే ఇచ్చారమ్మా. 30% సీట్స్ అయితే ఉంటాయి. ఈ గైడ్ లైన్స్ ఏంటంటే conducting admission for the academic 25, the management shall be adhere to schedule announce by category B admission 2025. Notification shall be issued by the management colleges at least three leading news పేపర్లో రావాలా. ఇప్పుడు కాలేజీలు ఏంటంటే ఇండివిజువల్గా వచ్చేస్తాయి అమ్మ. కాలేజీలు ఏంటంటే వాసవి ఉంది, వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. విఎన్ఆర్ వాళ్ళు ఒక నోటిఫికేషన్ ఇస్తారు. ఇలా నోటిఫికేషన్ చూసుకోండి ఒకసారి. Minority, non minority status college management NRT application format, registration fee to be made, tuition fee, last date. Tuition fee కూడా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఇక 3 లక్షలు, ఎందుకంటే కన్వీనర్ కోటానే 1,65,000 ఉంది కదా, ఇది 3 లక్షలు 4 లక్షల దాకా ఉండే అవకాశం ఉంది. Applying online by candidates admission shall be permitted. The details college web portal shall be provided. College వాళ్ళు వెబ్ పోర్టల్ ప్రొవైడ్ చేయాలి ఈసారి. కానీ మరి ఎంతవరకు అయితే ఈ రూల్స్ పాటిస్తారో మనకు తెలియదు కదా, చూడాలి ఈ రూల్స్ ఎంతవరకు వీళ్ళైతే పాటిస్తారో. Management shall maintain the day wise register. ఇవన్నీ రూల్స్. మరి కాలేజీ వాళ్ళు ఈ రూల్స్ పాటిస్తారా లేదని మనకు తెలియదు. Register for recording receipt of application form, candidate name. Management shall issue necessary instructions with regard the payment of application and registration fee. Eligibility criteria NRIs. ఎవరు ఎలిజిబుల్ అంటే ఎన్ఆర్ఐస్ అమ్మ.
అదేవిధంగా institute that approved by All India Council Technical అంటే 15% NRIs, 15% ఎన్ఆర్ఐకి ఇస్తారు. బీక్యాట్లో వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. జేఈ మెయిన్ రాసిన వాళ్ళకి ఇస్తారు. tgeapcet రాసి క్వాలిఫై అయిన వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత there after ఏమైనా మరి any seats still remain unfilled, seats may be filled in basis of not less. మరి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషను ఇవ్వాలి. ఇది students. Management shall prepare the combine list of all applicants and both. వీళ్ళైతే రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ ఇచ్చారు. మరి కాలేజీ వాళ్ళు ఇవన్నీ పాటిస్తారా లేదనేది తెలియదు మనకి. Separate merit list of applicant prepared each course, NRI status, tgeapcet rank, ఇవన్నీ డేటా అయితే ఉంది ఆల్రెడీ. ఇక్కడ డేట్స్ అయితే ఇచ్చాడు కదా. Management of engineering colleges shall following the schedule category. Issue of notified by management college leading newspapers, display the college website, mention minimum of 9 working days should be given to apply the 19వ తారీఖును ఆన్వర్డ్స్ వీళ్ళు ఇవ్వాలి. క్లోజర్ ఆఫ్ అడ్మిషన్స్ మనకు ఆగస్టు 10కల్లా అడ్మిషన్స్ క్లోజ్ అయిపోవాలా. సబ్మిషన్ ఆఫ్ అడ్మిషన్ లిస్టు 25వ తారీఖు లోపల వీళ్ళైతే డేట్స్ ఇచ్చారు ఫార్మేట్లో. ఇది స్టూడెంట్స్. మరి ఎవరైనా ఉండా మరి the final admission list of candidate shall be submitted to the secretary. ఈసారి paper advertisement original publish in leading daily newspaper, Telugu, English, ఇలాంటి న్యూస్ పేపర్లు కూడా చూసుకోండి. ఈరోజు మరి వస్తాయి మీకు. The management of shall be submit applicant form provided online, offline mode. ఇవి కాలేజీకి గైడ్ లైన్స్ ఇచ్చారు. కాలేజెస్కి సంబంధించిన ఎన్ఆర్ఐ మేనేజ్మెంట్ సంబంధించిన గైడ్ లైన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాకపోతే ఇక management of the colleges required to submit the following original certificate: EAMCET hall ticket, JEE rank card, SSC, inter diploma, intermediate certificates, community SC ST equivalence, intermediate certificate, ఇవన్నీ సర్టిఫికెట్స్ అయితే ఉండాలి. ఇవి డేటా ఆల్రెడీ మీరు న్యూస్ పేపర్లో చూడండి ప్రతి ఒక్కరు. సపోజ్ ఎంక్వైరీ కూడా చేసుకోండి. మరి విఎన్ఆర్లో ఏ విధంగా ఉంది, మరి అదేవిధంగా అనురాగ్ కాలేజీ, ఇలా మేనేజ్మెంట్ కాలేజీలో సిఎస్సికి ఎక్కువ డిమాండ్ ఉంది ఈసారి. విజేఐటి, మరి అదేవిధంగా కేఎంఐటిలో కూడా చూడొచ్చు. కేఎంఐటి, సివిఆర్ కాలేజీ, ఎంజిఐటి అంటే మీకు దగ్గరగా ఉన్న కాలేజీలు చూసుకోవచ్చు. బీవీఆర్ఐటి, ఇవి వీటిల్లో కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. బీవీఆర్ఐటి ఉమెన్స్ కానీ, బీవీఆర్ఐటి, తర్వాత విఎన్ఆర్ టాప్ కాలేజ్ కదా, విఎన్ఆర్, సిబిఐటి, వాసవి, ఈ విధమైన మేనేజ్మెంట్ సీట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. VJIT, Vignana Jyothi Institute of Technology, తర్వాత అనురాగ్లో కూడా మనకి వస్తాయి. మీరు ప్రతి ఒక్కరికి ఎవరైనా మరి ర్యాంక్ సరిగా రాని వాళ్ళు మేనేజ్మెంట్కి ట్రై చేయండి. All the best student. Thank you, bye. Please like, share, subscribe my channel. Thank you, bye.